రైట్, ఇక చూడుర్రి, చర్చ పెట్టి సమాధానం ఇస్తాం. హరీష్ రావు చెప్పిన అంశానికి సంబంధించి కూడా జరిగింది. ఇక కేఆర్ఎంబి వాస్తవాలు వివరణే టార్గెట్. సభలో శ్వేతపత్రాలు రిలీజ్. నల్గొండలో గులాబీ సభ త్వరలో 2 లక్షల మందితో నిర్వహించే సన్నాహాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ. త్వరలో ఏం జరుగుతుంది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సభలు, సమావేశాలు మళ్ళొక్కసారి మీరు 2001, 2004, 2009 సందర్భాలను చూడబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గులాబీ బాస్ రంగంలోకి దిగుతాడు. పూర్తి స్థాయిలో చర్చలు కొనసాగుతాయి. ఇక సభలు, సమావేశాలు, ధర్నాలు, రాస్తారోకోలు అన్ని ప్రారంభమైతే ప్రభుత్వం మీద ఒక యుద్ధమే ప్రకటిస్తారు. మహా అంటే ఇవాళ ఎన్నో తారీఖు, ఆల్మోస్ట్ 5వ తారీఖు అయిపోయింది. దాదాపుగా 60 రోజులు పూర్తి అయిపోతున్నది. వీళ్ళు ఇక ఏం చేస్తారు, ఎట్లుంటుంది అంటే మరో 40 రోజులు ఉంటుంది. ఈ 40 రోజులలో ఏం జరుగుతుంది అనేది తెలంగాణ బిడ్డలందరూ కూడా చూస్తారు. ఇక దాంతో పాటుగా చూడు, మార్చి 17 లోపు హామీలు నెరవేర్చకపోతే కాంగ్రెస్ పార్టీని బొందకు పెడతాం. జిల్లాలో ఉండే ప్రజలను 420 హామీలతో మోసం చేసే కాంగ్రెస్ నేతలు గద్దెనెక్కిర్రు. నిజమే కదా? నిజంగా కౌలు రైతులకు ఏ విధంగా రైతు బంధు ఇస్తాడో తెలియదు ఒకటి. దాంతోపాటు ప్రతిదానికి ఏది కావాలన్నా నమో నారాయణ అన్నట్టు ఏది చేయాలన్నా కూడా తెల్ల రేషన్ కార్డే అంటున్నారు. మరి ఇదే విషయాన్ని తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్ళకే 6 గ్యారంటీలు అని చెప్తే ఆ రోజు ఒక్క ఓటు కూడా పడకపోవు మీకు. అంటే ప్రజలను మీరు మోసం చేసిళ్ళు. సరే, అయినప్పటికీ మోసపోయిన ప్రజలు కూడా ఒకటి అంటున్నారు, రేపు పొద్దుగాల దగ్గరనే ఉన్నది, తొందర ఎందుకు అంటున్నారు ప్రజలు. పార్లమెంట్ ఎన్నికలలో దెబ్బకు దెబ్బకు రుచి చూపెడతారు చూడుర్రి. బీజేపీ కాంగ్రెస్ అన్నింటినీ పక్కన పెట్టి మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పట్టం కట్టడానికి పని చేయకపోతే నన్ను అడుగురు మీరు.